Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో మీకు బెల్లంతో రాగి జావ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రాగి జావ ఉదయము సాయంత్రం తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు గిన్నెలో మనం కొంచెం వాటర్ తీసుకున్నాం అన్నమాట. ఆ వాటర్లో కొద్దిగా బెల్లం వేసుకున్నాం. మనం వాటర్ తగినంత బెల్లం వేసుకున్నాం. ఈ బెల్లం కరిగేంత వరకు మనం స్పూన్తో కలబెట్టుకుందాం. ఈ రాగి జావ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఎవరు రాగి జావ తాగకోకుండా ఉన్నారు, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా తాగొచ్చు. ఇప్పుడు టీ కాఫీలకు అలవాటు పడి రాగి జావ వదిలేస్తున్నారు. ఈ రాగి జావ ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం తయారు చేసుకొని తాగితే బాగుంటుంది. చక్కెరతో కంటే బెల్లంతోనే తాగితేనే మంచిది. చక్కెర తీసుకోవడం తగ్గించాలి, బెల్లం వాడితేనే మనకు ఆరోగ్యానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగే లోపల మనం ఒక కప్పులో రాగి పిండి వేసుకొని వీటిని ఉండలు లేకోకుండా బాగా స్పూన్తో తిప్పేసేయాలన్నమాట. ఉండలు ఉంటే డైరెక్ట్ మనం రాగిపిండి వాటర్లో వేసినామంటే ఉండలు కడుతుంది. అందుకని వేరే గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఈ రాగిపిండి బాగా కలిసేంత వరకు మనం కలబెట్టుకోవాలన్నమాట. కలబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఇది బెల్లం అంతా బాగా కరిగింది కదా, వీటిల్లో మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలబెట్టిన రాగి మిక్స్ ఈ వాటర్తో పాటు ఈ రాగిని కూడా ఉడుకుతుంది అన్నమాట. మనం మిక్స్ చేసిన రాగి వాటరు ఇది బాగా ఉడకాల. మనం వీలైనంత వరకు చక్కెరను అవాయిడ్ చేసుకొని బెల్లం వాడితేనే మంచిది అన్నమాట. ఇప్పుడు షుగర్లు బీపీలు అంటూ వస్తున్నాయి కదా, అందుకు బెల్లం కొంచెం యూజ్ చేస్తేనే మేలు. ఇప్పుడు ఈ రాగి జావ మనకు మరిగే లోపల మనం 2 యాలకలు కొట్టి పెట్టుకున్నాం పక్కన. ఈ విధంగా 2 యాలకలు కొట్టి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసుకున్నాం. ఇది బాగా ఉడకాలన్నమాట. మనకు రాగి పిండి అనేది పచ్చివాసన లేకోకుండా, బెల్లం కూడా పచ్చివాసన లేకోకుండా బాగా ఉడకాలన్నమాట. ఇది బాగా ఉడికితేనే మనకు టేస్ట్ బాగుంటుంది.
మేమైతే కాఫీ, టీ అట్లాంటివి అలవాటు లేదనమాట, అవాయిడ్ చేసేసాము. ఇప్పుడు రాగి జావనే తాగుతున్నాము. అందుకు మీరు కూడా చేసుకొని తాగి టేస్ట్ చూసి మళ్ళీ మీరు కూడా ప్రయత్నం చేయండి. రాగి జావ చేసుకునే ప్రయత్నం, టేస్ట్ బాగుంటుంది. రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట కానీ రెండు పూటలు కానీ చేసుకొని తాగొచ్చు. ఈ రాగి జావ మనం బెల్లంతో తయారు చేసాం కదా, ఇలాంటి రాగి జావ మనం సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. సాల్ట్ వేసేటప్పుడు ఇంకా మనం పాలు మిక్స్ చేయకూడదు అనమాట. వీటిలో మనం పాలు మిక్స్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇది రాగి జావలో మనం సాల్ట్ వేసి చేస్తాం కదా, ఆ రాగి జావలో మనం పాలు మిక్స్ చేసుకోకుండా వాటిలో మజ్జిగ మిక్స్ చేసుకొని తాగితే మనకి అది ఒక రకం అన్నమాట. అది కూడా అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బెల్లం వేసి పాలు వేసి తయారు చేస్తున్నా. బెల్లం ఇప్పుడే పాలు పోస్తే బెల్లం ఈ రాగి జావలో పాలు పోసినామనుకో మనకు ఇది విరిగిపోతుంది అనమాట. ఇది బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ కట్టేసిన తర్వాత మనం దీంట్లో పాలు మిక్స్ చేయాలన్నమాట. ముందే మిక్స్ చేసినామంటే పాలన్నీ విరిగిపోతాయి. సాల్ట్ వేసి కూడా చేసుకోవచ్చు. ఆ రాగి జావలో మటుకు మనం మజ్జిగ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రాగి జావ ఇట్లే ఉడకబెట్టుకొని ఇదే ప్రాసెసే ఉంటుంది, కానీ వీటిలో మనం బెల్లానికి బదులుగా ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాము. ఈ జావ చల్లారిన తర్వాత వాటిలో మజ్జిగ మిక్స్ చేస్తాము. ఇది మనం స్టవ్ కట్టేసిన తర్వాత పాలు మిక్స్ చేస్తాం అన్నమాట. రెండు విధాలుగా చేసుకోవచ్చు రాగి జావ. ఇది బాగా ఉడికింది రాగి జావ. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసి పాలు మిక్స్ చేసుకుందాం. కాచి చల్లారి వేచి పెట్టుకున్నాను అనమాట పాలు. వీటిని యాడ్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసినాకనే మనం పాలు మిక్స్ చేయాలి, లేకపోతే విరుగుతాయి అన్నమాట. సరిపోతాయి. మనం పాలు తక్కువైనా పోసుకోవచ్చు, ఎక్కువైనా పోసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. చూడండి ఇట్లా ఇంకా అయిపోయింది. కాసినాం కాబట్టి మనం ఆల్రెడీ ముందే పాలు అవి వేసేసుకుంటే సరిపోతుంది. వేడిగా పాలు పోసుకున్నా సరిపోతుంది, లేకుంటే చల్లగా కొంచెం చల్లగా ఉన్నా కానీ వేసుకున్నా సరిపోతుంది. ఇది ఉడుకుతుంది కాబట్టి సరిపోతుంది. మనం ఇది గ్లాస్లో పోసుకుందాం. ఈ విధంగా పోసుకొని మనం తాగేయచ్చు. సరే ఫ్రెండ్స్, ఉంటా.